వెంకటమ్మ, నీ సంచి లోపల పెట్టుకో, కోతులు ఉంటాయి.
అంటే వస్తాడు సంబంధం ఉంటుంది స్వామి, పది మంది ఉన్నా మనకు
అదే ఉన్నా రాకపోయినా మనం పెట్టు ఉంటాము, వస్తే పెట్టాం, లేకపోతే మనం వెళ్ళిపోవడం, వచ్చిన దారిలో మనం పెట్టుకోవడం. ఇలా క్లుప్తంగా చేస్తే రైట్గా అదే పది పదిహేను మంది.
అదే ఒక పది మందికి ఉంటే వాళ్ళు అడ్జస్ట్ కుదరదు స్వామి. ఆయనకు.
ఓం నమో నారాయణాయ. మహాజనులారా, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన పుణ్యక్షేత్రంలో శ్రీ గాయత్రీ శంకర బ్రాహ్మణ నిత్యాన్నదాన సంక్షేమ సంఘం అనేటువంటి పేరుతో ఒక సంస్థను స్థాపించడం జరిగింది. ఇది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం డిసెంబర్లో ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థలో రెండు జిల్లాలకు చెందినటువంటి వారు, అంటే మన నెల్లూరు జిల్లా, పొరుగు జిల్లా అయినటువంటి కడప జిల్లాకు చెందినటువంటి ప్రముఖులను ఇందులో సభ్యులుగా, తర్వాత గౌరవాధ్యక్షులుగా చేయడం కూడా జరిగి ఉన్నది. ఎందుకంటే నెల్లూరు జిల్లా నుండి వచ్చేటువంటి భక్తుల కన్నా కూడా కడప జిల్లా నుండి భక్తులు వచ్చేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క పుణ్యక్షేత్రంలో అన్ని వర్గాల వారికి దాదాపు ఇరవై తొమ్మిది సత్రాలు పైగానే ఉన్నాయి. ఒక్క బ్రాహ్మణ వర్గానికి మాత్రం ప్రత్యేకమైనటువంటి వాళ్ళ బ్రాహ్మణ సత్రం లేకపోవడం వల్ల వచ్చినటువంటి భక్తులు కొంత భోజనానికి ఇబ్బంది పడుతూ వచ్చారు. ఇతకు పూర్వము రమణయ్య గారు, డివి రమణయ్య గారు అనేటువంటి ఆయన ఉన్న హయాంలో, ఆయన హయాంలో ఈ ప్రక్కనే పైన ఉన్నటువంటి నిత్యాన్నదాన సత్రం బాగా జరుపుతూ వచ్చారు. పాపం ఆయన చాలా కష్టపడి ఊరూరు తిరిగి దీనికి కావలసినటువంటి ధనమును సంపాదించి వచ్చినటువంటి వాళ్ళకి ఆయనే సొంతంగా వంట చేసి పెట్టేటువంటి వారు. ఆయన తదనంతరం అక్కడ సత్య సత్రం నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల అది మూతపడడం జరిగింది. తర్వాత దాదాపు పది సంవత్సరాలు ఆ విధంగా జరిగిన తర్వాత దీనికి మొట్టమొదటిగా నూతలపాటి హరగోపాల్ నాయుడు గారు అనేటువంటి ఆయన, స్వర్గీయ నూతలపాటి హరగోపాల్ నాయుడు గారు, ఈ బ్రాహ్మణులు మధ్యాహ్న సమయంలో అపరాహ్న వేళ బస్సులు వెళుతున్నారనేటువంటి బాధ చెందుతూ ఆ యొక్క బాధ్యతను మా సంస్థకు అప్పగించడం జరిగింది. అప్పటి నుండి ఇక్కడ వచ్చినటువంటి బ్రాహ్మణులకు భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. దాతల సహకారంతో వచ్చిన వారికి మధ్యాహ్నం భోజనం ముఖ్యంగా సాధారణంగా మధ్యాహ్నం భోజనం చేసుకు వెళుతుంటారు. అయితే ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఎవరంటే రాత్రి ఉండేదానికి ఇక్కడ మనకు సరైనటువంటి వసతి లేదు. ఈ ఇచ్చినటువంటి తాత్కాలికమైనటువంటి ఈ వసతి గృహంలో ఇది కూడా చాలా శిథిలావస్థలో ఉంటే దీనంతా కూడా దాతల సహకారంతో మరమ్మతులు చేయించి ప్రస్తుతానికి ఈ విధమైన వర్షం లేకపోతే వంటకు భోజనానికి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అదే వర్షం వచ్చినట్లయితే లోపల మనం ఉండలేం, అంతా కూడా ఉరుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో దీనికి అప్పటి నుంచి కూడా దేవస్థానం వారిని మాకు కూడా అందరి సత్రముల వారిలాగా మాకు ఆ వెలుపల ఒక పది సెంట్లు ఒక ఐదు సెంట్లు ఇచ్చినట్లయితే మేము కూడా చిన్న భవనాన్ని ఒకటి ఏర్పాటు చేసుకుంటామని చెప్పి అడుగుతూనే ఉన్నాం. మరి ఆ పరిస్థితుల్లో ఎట్లయితేనే వచ్చిన వాళ్లకు భోజనాలు ఏర్పాటు చేశాం. ఈరోజు కూడా ప్రతి శని ఆదివారాల్లో ఇరవై మంది ముప్పై మంది వస్తూ ఉన్నారు. మరి ఇంకొక సమస్య ఎవరంటే మారుమూల ప్రదేశంలో అరణ్య ప్రాంతంలో ఈ సత్రం ఉండడం వలన ఇక్కడ ఉండేదానికి ఎవ్వరు కూడా వంట సహాయకులు ఇష్టపడడం లేదు, సాహసించి ఉండేదానికి ప్రయత్నం చేయడం లేదు. ఒకవేళ ఎవరైనా వచ్చినప్పటికీ కూడా నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటారు, ఏదో అడ్వాన్సులు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎంతో మంది ఇప్పుడు మనం తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ భోజనం ఉన్నదాన్ని రోజు ఫోన్లు చేస్తూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో దీనికి మార్గం ఒకటే అని చెప్పి నేను నా సహధర్మచారిణి ప్రతి శని ఆదివారాలు మాత్రం పరిమితం చేసి నిత్యాన్నదానం అనే దానికి ఇచ్చే ఉద్యోగానికి ఇక్కడ మాకు వస్తే లేదు కాబట్టి, అందులో మేమిద్దరం కూడా వయోవృద్ధులం కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాల వాళ్ళం. ఇక్కడ మేము సాహసించి ఉండినప్పటికీ కూడా ఏదైనా కన్ను నొచ్చినా కాలు నొచ్చినా ఇబ్బంది పడవలసి వస్తుందని ఏ రోజుకు ఆ రోజు ఉదయం వెళ్ళడం, ఇక్కడికి రావడం, వంట చేసి సాయంకాలం పోవడం, మరో రోజు ఎవరన్నా వస్తున్నా అంటే మళ్ళీ రావడం చేస్తున్నాం. అయితే కొంత వ్యయ ప్రయాసలు అయినప్పటికీ కూడా మన వాళ్లకు, మన బ్రాహ్మణులకు వచ్చినటువంటి వాళ్లకు పస్తు పోకుండా అన్నం పెడుతున్నాము అనేటువంటి ఒక ఆనందాన్ని మాకు కలిగిస్తున్నది. అందువల్ల భగవంతుడు మా నరసింహ లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షములతో మరలా మాకు కూడా ఈ ప్రభుత్వం కరుణించి, ఈ దేవాదాయ సంద ధర్మదాయ శాఖ వారు కరుణించి ఏదైనా ఒక పది సెంట్లు స్థలం ఇచ్చినట్లయితే ఒక శాశ్వత భవనాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉండేదానికి ఏదైనా వంట వాళ్ళని ఏర్పాటు చేసుకొని చేయాలనేటువంటి ఉద్దేశం ఉన్నది. మరి ఈ రోజు కూడా, ఈ రోజు నిన్నటి రోజున దాదాపు ఇరవై ఐదు మంది వచ్చారు భోజనానికి. ఈ రోజున దాదాపు ఇరవై మంది దాకా వచ్చారు. వీరందరికి కూడా ఏదో లక్షణటువంటి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చారు, బెంగళూరు నుంచి వచ్చారు, కడప నుంచి వచ్చారు, కర్నూలు నుంచి వచ్చారు, అనంతపురం నుంచి వచ్చారు. వచ్చినటువంటి వాళ్లకు ఏదో అంత పచ్చడన్న ఉడికి ఉడకని మెతుకులు పెట్టారని లేకుండా లక్షణంగా వాళ్లకు పంచభక్ష పరమాన్నములు దాతల సహకారంతో చేస్తున్నాం. భగవంతుడు దీన్ని ముందుకు ఇదే తీసుకువెళ్ళాలని, ఈ ప్రకారం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. అందరికి దాతల యొక్క సహకారం, దాతల యొక్క సహకారం సంపూర్ణంగా అందిస్తున్నారు. వారు అందించినటువంటి ఆ సహకారాన్ని, వారు అందించిన సహకారం ఎవరికైతే ఏ ఉద్దేశంతో అయితే ఆ యొక్క గ్రహీతలకు ఇస్తున్నారో, అన్నార్థులకు అందిస్తున్నారో ఆ విధంగా చేయడమే, ఆ యొక్క సేవ చేయడమే పరమావధిగా భగవంతుడు మాకు అవకాశం ఇచ్చాడని మేము చేస్తున్నాం. కానీ ఇందులో ఎక్కడైనటువంటి స్వార్థమైనటువంటి చింతన లేకుండా సేవా భావ తత్పరతో చేస్తూ మాకు సహాయం చేసేటువంటి పని వాళ్ళకు మాత్రం తప్పనిసరిగా సహాయం చేస్తున్నాం, ఇస్తున్నాం. దీన్ని ఈ విధంగానే ఈ బ్రాహ్మణ సత్రాన్ని, ఈ బ్రాహ్మణ నిత్యాన్నదాన సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ పెద్దల యొక్క సహకారం ఎప్పుడూ కూడా స్వీకరిస్తాం. భగవంతుడు మాకు శక్తి సామర్థ్యములు ఇచ్చినంత వరకు, మాకు శక్తి సామర్థ్యములు ఇచ్చినంత కాలం వచ్చిన వాళ్లకు లేదు అనకుండా శని ఆదివారములో ముఖ్యంగా అంత వంట చేసి పెడదామని భగవంతుని సాక్షిగా ప్రమాణ స్ఫూర్తిగా మేము చెప్పుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సంస్థ వారికి, మా సంస్థ ఉండేటువంటి శ్రీ గాయత్రి శంకర బ్రాహ్మణ నిత్యాన్న సంక్షేమ సంఘం వారికి భగవంతుడి ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడైనటువంటి లక్ష్మీ నృసింహస్వామి యొక్క పాద పద్మములకు నమస్కరిస్తూ విరమిస్తున్నాము. ఓం తత్సత్. ఒక ముఖ్యమైనటువంటి గమనిక, ఎవరైనా ముందుగా తెలియజేసినట్లయితే మా ఫోన్ నెంబర్ ఉంటుంది. దానికి తెలియజేసినట్లయితే మా సంస్థలో ఎవరికైనా ఉంటుంది. ఆ నెంబర్ తెలియజేసే ముందుగా ఎప్పుడైనా మధ్యలో ఎవరైనా వచ్చినా ఏదైనా పుట్టు వెంట్రుకలు తీసుకోవాలనుకున్నా అలాంటి వాళ్ళకు కూడా ముందుగా తెలియజేస్తే వాళ్ళకు మేమే వచ్చి భోజనాలు ఏర్పాటు చేస్తాం. అదే శని ఆదివారమే కదా, మధ్యలో ఎవరు రారు కదా అని అనుకోవద్దండి. ఎందుకంటే రాలేక మాత్రం రోజు తిరగలేక ఉన్నాం కాబట్టి ముందుగా తెలియజేస్తే పది మంది కాదు, ఇరవై మంది కాదు, యాభై మందికైనా వంద మందికైనా వంద మంది పైన అయితే దానికి తగిన సహాయం తీసుకొని ఏర్పాటు చేస్తాం. అందువల్ల భోజనానికి పెంచలకోన వెళితే భోజనం లేకుండా రావాల్సినటువంటి అనేటువంటి పరిస్థితి ఎప్పుడు ఉండదు, ఉండనివ్వడు భగవంతుడు అని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నాను. మా ఫోన్ నెంబర్లు ఇస్తాను ఇందులో, దాని ప్రకారం మీరు ఫోన్ చేయండి అమ్మా. ఎవరైనా రావచ్చు, ముందుగా ఫోన్ చేసి వచ్చి మా ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మరీ మరీ విన్నపం.